హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మీకైతే డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు అలాగే వికలాంగ సోదరులకు ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో 4016, 6016 ఎప్పుడెప్పుడు వస్తాయని ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. సో వీరికైతే పెద్ద గొప్ప శుభవార్త అయితే మనమైతే చెప్పుకోవచ్చండి. సో ముందుగా చూసుకుంటే మీకైతే మనకైతే ఈ రోజు నుంచి అయితే రైతు భరోసా అయితే స్టార్ట్ అయినాయి. మీకు కూడా రేపటి నుంచి అయితే పెన్షన్ అయితే స్టార్ట్ అవుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. సో వీడియోని అయితే మీరైతే ఎటువంటి స్కిప్ చేయకుండా పూర్తి సమాచారం అయితే తెలుసుకుంటారని నేనైతే కోరుకుంటున్నా. మేము ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే 3 లక్షల మంది పైగా ఉన్నారు కదా. వీరికి ఒకేసారి అయితే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో వృద్ధులకు 4016 మరియు ఒంటరి మహిళలకు 4016, అలాగే వికలాంగ సోదరులకైతే 6016 ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. ఈసారి అయితే మీరైతే ఎటువంటి టెన్షన్ చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకైతే నా ప్రజెంట్లో అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నది కాబట్టి సో మీకైతే మీ ఆసరా పెన్షన్ అది రావడానికైతే ఒక 2 రోజులు అటు ఇటు అవ్వడానికైతే గురి తెస్తుంది. సో మీకైతే వస్తుందని మన సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇదైతే మీకు గొప్ప శుభవార్త అనేది మనమైతే చెప్పుకోవచ్చు. సో మీ యొక్క ఖాతాలో డబ్బులు పడ్డ వెంటనే మన వీడియో కింద కామెంట్స్ చేయగలరు. సో మీకు సందేశం అవ్వచ్చు, మన రాష్ట్ర ప్రభుత్వం ఆసరా చేయూత పథకం చెప్పడం అయింది కానీ ఇప్పటిదాకా ఆసరా చేయూత పథకం కింద మనకు స్టార్ట్ చేశారు కానీ ఇప్పటిదాకా మనకైతే ఆ 2016 ప్లస్ 3016 అయితే మన ఖాతాలో జమ చేస్తుంది. సో ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీనికైతే చెప్పారు కానీ ఇప్పటిదాకా ఎటువంటి సమాచారంతో స్టార్ట్ చేయలేదు. మనకు పాత అమౌంట్స్ లాగానే వస్తున్నాయి కానీ ఈ కొత్త పథకం ఏదైతే ఉందో దీని పరంగా అయితే ఇప్పటిదాకా అయితే మన ఖాతాలో అయితే డబ్బులు రాలేదని చాలామంది అయితే ప్రశ్నిస్తున్నారు. దీనికైతే మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక 2 రోజులు అయితే ఫ్రెష్ మీట్ అయితే పెట్టుతుంది. సో మీకు కూడా నా 4016 ప్లస్ 6016 అయితే వస్తాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాను నేనైతే కోరుకుంటున్నా. Okay friends, thank you for watching video. జై హింద్.